సంతమాగులూరు గ్రామంలో ఇరవై ఆరు పన్నెండు ట్వంటీ ట్వంటీ ఈ ఎర్లీ అవర్స్లో ఒక అనుమానాస్పద మృతి కేసు నమోదైంది. అంటే చెన్నుపల్లి శ్రీనివాసరావు అనే వ్యక్తి నలభై సంవత్సరాలు, క్యాస్ట్ రజక, సంతమాగులూరు గ్రామం. ఇతను తన ఇంటిలోనే అనుమానాస్పదంగా చనిపోయి ఉంటామని అది రిపోర్టు విఆర్ఓ దగ్గర తీసుకొని కేసు రిజిస్టర్ చేశాము. అయితే దీంట్లో అనుమానితులు సొంత భార్య చెన్నుపల్లి సైదాలక్ష్మి అనే ఆమె, తన పేరమర్ అంటే అతను వేరే వాడి అక్రమ సంబంధం కలిగి వాళ్ళిద్దరు కలిసి ఇతన్ని చెన్నుపల్లి శ్రీనివాసరావుని చంపినట్లుగా మాకు సమాచారం వచ్చింది. తర్వాత ఆమెని అంటే మొట్టమొదటి మా కేసుని one seventy four C R P C suspicious డెత్గా case నమోదు చేశారు. తర్వాత పోస్ట్ మార్టం సర్టిఫికెట్ తీసుకున్న తర్వాత గొంతును నులిమినట్టుగా దాంట్లో డాక్టర్ గారి సర్టిఫికెట్ మేరకు దాన్ని త్రీ not two ఐపీసీగా ఆల్టర్ చేసి, సెక్షన్ ఆల్టర్ చేసి కోర్టు ద్వారా పర్మిషన్ తీసుకొని దీంట్లో అనుమానితురాలు చెన్నుపల్లి సైదాలక్ష్మిని పిలిపించి ఇంట్రాగేషన్ చేయడం వల్ల మనకి ఆమె చెప్పటంలో ఇరవై ఐదు రాత్రి భర్త తాగి వచ్చిన్నాడని, అయితే అంతకుముందే ఆమెకు నల్లగంగుల వెంకటరెడ్డి, ఇతను నర్సాపేట మండలం జొన్నలగడ్డ గ్రామం, అతనితోటి అక్రమ సంబంధం ఏర్పడింది. అతను ఆటో డ్రైవర్. అయితే ఆ సంబంధం తెలిసి భర్త తాగివచ్చి కొడుతున్నట్టుగా ఆ సంబంధాన్ని వదులుకోమని చెబుతుంటే ఏమి వినకుండా తన ప్రియుడితోటి ఇరవై ఐదు నైట్ పదిన్నర తర్వాత అతను ఆ పేరమర్ వచ్చాడు. వెంకటరెడ్డి అని అతను బోటు తీసింది. అతను ఇంట్లోకి వచ్చేసాడు. నిద్రపోతున్న భర్తని ఈమె కాళ్ళు పట్టుకుంటే కాళ్ళు చేతులు పట్టుకుంటే అతను గొంతు నిలిపి చంపడం జరిగింది. ఆ ఇంట్రాగేషన్లో ఈ విషయాలు తెలిసాయి. దాని మేరకు ఈరోజు ఆమెని సైదాలక్ష్మిని అరెస్ట్ చేయడం జరుగు జరిగింది. కోర్టులో కూడా ప్రొడ్యూస్ చేశారు. రెండో వ్యక్తిని కూడా అతి త్వరలోనే అరెస్ట్ చేస్తారు. అయిపోద్దా? ఫోటో పంపిస్తాం, వస్తారు. ఎంత టైం పడుతుంది?
ఒక పది నిమిషాలు, పది పదిహేను మ్యాక్సిమం. రాగానే ఒక వీడియో తీసుకొని.